ఎక్కువగా ధూమపానం తాగడం వలన, దానికి తోడు వాతావరణ కాలుష్యం తోడు కావడంతో copd వ్యాధి ఎక్కువ అవుతుందని ప్రముఖ పల్మనాలజిస్ట్, డెల్టా హాస్పిటల్ అధినేత డాక్టర్ పోకల రవి అన్నారు. దీనిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలుపుతూ ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఈరోజు నవంబర్ 19 తారీఖు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ copd డే, ప్రపంచ copd దినం అనేది జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం నవంబర్ నెల మూడవ బుధవారం ఈ వరల్డ్ copd డే నిర్వహించబడుతుంది. Global Initiative for Chronic Obstructive Lung Disease అనే సంస్థ, గోల్డ్ అనే సంస్థ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా 50 దేశాలకు పైగా ఈ copd డేని నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్ను తీసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం థీమ్ వచ్చేసి "Short of breath, think COPD", అంటే శ్వాసలో ఇబ్బంది ఉంటే copd అని ఆలోచించండి అనేది థీమ్. ఈ copd ఇంత తీవ్రంగా లేకపోతే ఇంత ఇంపార్టెంట్గా మారడానికి కారణం ఏంటంటే దాని యొక్క సివియారిటీ. అంటే copd వ్యాధి వల్ల ప్రపంచవ్యాప్తంగా కానీ మన భారతదేశంలో కానీ మరణాలు సంభవించేది వాటిలో మూడో స్థానంలో ఉంది. మోర్టాలిటీ రేట్లో ఇండియాలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ థర్డ్ కాజ్ ఆఫ్ మోర్టాలిటీ, అంటే third leading cause of mortality అంటాం. ప్రధానమైన కారణాల్లో మూడవది అనమాట. అందువల్ల దాని యొక్క సివియారిటీ ఉంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో కానీ వైద్యుల్లో కానీ అవగాహన కల్పించడానికి, వ్యాధి పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకి చైతన్యం చేయడానికి ఈ వరల్డ్ copd డేని ప్రతి సంవత్సరం నవంబర్ 3వ బుధవారం నాడు ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ copd అనే వ్యాధి ఎందువల్ల వస్తుందంటే దీనికి ప్రధానమైన కారణం స్మోకింగ్. అది బీడీలు కావచ్చు, సిగరెట్లు కావచ్చు, చుట్టలు కావచ్చు. ఈ స్మోకింగ్ చేయడం వల్ల ఈ copd వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అలాగే పొల్యూషన్, అది వాహనాల పొల్యూషన్ కావచ్చు, లేకపోతే ఈ పరిశ్రమల వల్ల వచ్చే పొల్యూషన్ కావచ్చు. ఏ పొల్యూషన్ అయినా సరే ఆ గాలిలో డస్ట్ పార్టికల్స్ కానీ, పార్టిక్యులేట్ మ్యాటర్ కానీ, లేదా విషవాయువులు కానీ కలిసినప్పుడు, అది మనం పీల్చినప్పుడు copd వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆక్యుపేషనల్ డిసీజ్ అంటాం, అంటే ఆక్యుపేషనల్ డిజార్డర్స్ లేదా ఆక్యుపేషనల్ కాజెస్ అంటాం. సో కొన్ని ఫ్యాక్టరీలో పనిచేసేవాళ్ళు, మైనింగ్లో పనిచేసేవాళ్ళు, కొన్ని కాలుష్యకారక పరిశ్రమల్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళకు కూడా copd వచ్చే ప్రమాదం ఎక్కువ. లేకపోతే బొగ్గు వాడేవాళ్ళు, దాని నుంచే పొగని ఎక్కువ రోజులు పీల్చడం వల్ల వాళ్ళు కూడా copd బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. సో ఇవి అవాయిడ్ చేసి జాగ్రత్త తీసుకున్నట్లయితే copd బారిన పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకునే వాళ్ళు అవుతాం అన్నమాట. సో దీని సందర్భంగా, అంటే ఈ వరల్డ్ copd సందర్భంగా ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, మొక్కల్ని పెంచండి, కాలుష్యాన్ని తగ్గించండి, దుమ్ము ధూళి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాస్క్ ధరించండి, మంచి బలవర్ధకమైన పౌష్టికాహారాన్ని, బ్యాలెన్స్డ్ డైట్ని తీసుకోండి, cool drinks, cooling water, ice creams, చాక్లెట్లు, స్వీట్స్, కేక్స్ వాటిని అవాయిడ్ చేయండి. అలాగే క్యాన్సర్ పేషెంట్స్, షుగర్ ఎక్కువగా ఉన్న పేషెంట్స్, అలాగే క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్, అలాగే హెచ్ఐవి పేషెంట్స్, ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఖచ్చితంగా బయటికి వెళ్ళినప్పుడు మాస్కులు వేసుకోండి. Thank you. ఈ వ్యాధిలో అన్ని ఊపిరితిత్తుల వ్యాధుల లక్షణాలలాగే ఆయాసము, దగ్గు, దగ్గినప్పుడు గల్ల రావడము, ఛాతి పట్టేసినట్టుండము, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. అయితే హాస్పిటల్కి వచ్చినప్పుడు పేషెంట్ ఈ లక్షణాలతో ఎక్స్రే, అవసరమైతే సిటీ స్కాను, పిఎఫ్టి ఈ పరీక్షల ద్వారా నిర్ధారణ చేసుకొని వాళ్ళకి అవసరమైన మందులు, అంటే పీల్చే మెడిసిన్స్ కావచ్చు, లేకపోతే నెబులైజేషన్ లిక్విడ్స్ కావచ్చు, ట్యాబ్లెట్స్ కావచ్చు, వాళ్ళ సివియారిటీని బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ కోమార్బిడ్ కండిషన్స్ని బట్టి డోస్ ప్రిస్క్రైబ్ చేసి, మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసి వాళ్ళకి అడ్వైస్ చేస్తాము. అవి జాగ్రత్తగా వాడుకుంటూ, మంచి ఆహారం తీసుకుంటూ, అవసరమైతే వ్యాక్సినేషన్స్ కూడా తీసుకున్నట్లయితే వాళ్ళ ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళు అవుతారు. అలాగే ఈ వ్యాధిని కంట్రోల్ చేయగలిగిన వాళ్ళు అవుతారు. copd అనేది 35 సంవత్సరాలు దాటిన వాళ్ళకే ఉంటుంది. ఎందుకంటే కనీసం 10 సంవత్సరాలు, 10 ప్యాక్ ఇయర్స్, అంటే ఒక్కొక్క సంవత్సరము రోజుకి 20 సిగరెట్లు లేదా 20 బీడీలు తాగిన వాళ్ళు ఒక ప్యాక్ ఇయర్ అవుతారు. సో అలాగే 10 సంవత్సరాలు కనీసం తాగితే ఆ copd land అవుతారు. సో 35 సంవత్సరాల పైన ఈ వ్యాధి వస్తుంది. పిల్లలకి copd వచ్చే అవకాశం లేదు.